ఆ, నేను జిఎంఆర్ అన్న గారు ఈరోజు కోయిల్ సాగర్కి రావడం జరిగింది. ఎడమ ఇంకా కుడి కాలువని ఓపెన్ చేయడం జరిగింది. నీళ్లు రైతుల కోరిక మేరకు ఆ, వదలడం జరిగింది. సో ఇంతకుముందు జిఎంఆర్ అన్న చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం, రైతుల సంక్షేమం కోరే ప్రభుత్వం కాబట్టి ఈసారి ఏదైతే మనము నా నాట్లు వేసుకునే ముందే ఈరో ఈసారి మనం రైతు భరోసా తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే వానాకాలం స్టార్ట్ కాకముందే చేసినాం. దాంతో పాటు ఇప్పుడు ఈ కోయిల్ సాగర్ ఇది మొదటిసారి కాదు, నేను జిఎంఆర్ అన్న గెలిచినప్పటి నుంచి ప్రతిసారి రైతులు చెప్పిన టైంకి రైతులు చెప్పిన డేట్లకే వచ్చి మరి ఈరోజు నీళ్లు విడుదల చేస్తున్నాం. అంటే వాళ్ళ కోరిక మేరకు. దా దాంతో పాటు ప్రతి ఒక్కటి ఇప్పుడు చెప్పినట్టు రైతు రుణమాఫీ కానివ్వండి, రైతులకి ఆ, సన్నవడ్లకి బోనస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి రైతులని ఆలోచనలో దృష్టిలో పెట్టుకొని మన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది రైతాంగం అందరూ కూడా గుర్తిస్తారని కోరుకుంటూ, ఏదైతే మిగతా పథకాలు ఉన్నాయో ప్రతి పథకం, ఇప్పుడు అన్న మిస్ చేసిన పథకాల గురించి ఒకటే చెప్తున్నాను, పథకాలు అన్ని పథకాలు కూడా మహిళలకు కానివ్వండి, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం నుంచి మొదలు పెడితే ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తుంది. మీరు కావాలంటే ఇంతకు ముందున్న ప్రభుత్వాలు అన్ని కూడా చూసుకోండి, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చింది ఎయిటీన్ మంత్స్లో ఏ ప్రభుత్వం అయినా ఉందంటే అది రేవంత్ అన్న గారి ప్రభుత్వం మాత్రమే, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఇది అందరు కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి తప్పకుండా. ఏవైతే రానున్న ఎన్నికల్లో కానివ్వండి, ప్రతి ఒక్కరి దగ్గర మాకైతే నమ్మకం ఉంది ప్రజలు ఓట్ చేస్తారని. అన్నిటికంటే అసలు చెప్పని పథకం ఏదైనా ఉంది ప్రజల్లోకి పోయింది, ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారంటే ఏదైతే రేషన్ కార్డు మీద సన్న బియ్యం అనేది ఇస్తున్నామో, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము. ఇది అసలు పది సంవత్సరాలుగా పెండింగ్ లో ఉండే కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నాం ప్రజలకి రేషన్ కార్డు మీద. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తుండే. నేను ఎక్కడ పోయినా కూడా అడుగుతున్నా, ప్రజలనే అడుగుతున్నా, మీరు ఏం చేసేవాళ్ళు దొడ్డు బియ్యంతో అంటే కొంతమంది గతి లేక అదే తింటుండేమమ్మా, కడుపు నొప్పులు వస్తుండే, లేదు అంటే అమ్ముతుంటేమని వాళ్ళే చెప్తున్నారు, లేదంటే కోళ్ళకేస్తుంటేమని చెప్తుండే. సో ఇట్లాంటి ఏదైతే రీసైక్లింగ్ అనేది జరిగిందో అది ఆపాలనే ఉద్దేశంతో ఏ విధంగా పెద్దలు ఎట్లా సన్న బియ్యం తింటారో మనం రేషన్ కార్డులో కూడా సన్న బియ్యం ఇవ్వాలి అనే ఆలోచనతోని మన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ ఆలోచన చేసి ఈరోజు సన్న బియ్యం అనేది ఇస్తున్నాం. దీంతో పాటు పది సంవత్సరాల పేదల కల ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు అనేటివి కూడా పది సంవత్సరాలుగా చాలా చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి డబుల్ బెడ్రూమ్లు అయితే మాకైతే కనిపించలేదు. మీకు ఎవరికైనా కనిపిస్తే చెప్పండి తప్పకుండా. మా కాన్స్టిట్యున్సీలో అయితే ఏడా కూడా డబుల్ బెడ్రూమ్ లేదు అన్న మీకుండే అసలు డబుల్ బెడ్రూమ్ అనేది పది సంవత్సరాలుగా లేకుండే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులు అనేది ఇస్తున్నాం. సో ఇందిరమ్మ ఇల్లు ద్వారా కూడా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు కానివ్వండి, వాళ్ళకి ఆర్టీసీ బస్సు నడిపే విధంగా, సోలార్ విద్యుత్ వాళ్ళే ఆ, చేసే విధంగా, తర్వాత మా నారాయణపేట నియోజకవర్గంలో పెట్రోల్ బంక్ మహిళా సంఘం ద్వారా పెట్టే విధంగా మహిళలకు కూడా ఆలోచనతోని ఈరోజు మన ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది. దీంతో పాటు మా నారాయణపేట నియోజకవర్గంలో ఉన్న ఏదైతే మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పనులు అనేది కూడా మొదలైనవి. ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం. సో త్వరలో అది కూడా రైతులని నమ్మించి వాళ్ళని ఏ విధంగా ఆ, ఒప్పించి పనులు అనేటివి కూడా స్టార్ట్ చేస్తున్నాం. రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మా ప్రాంతంలో మీరు చూసే ఉండొచ్చు, పీలేరు పంపు తప్ప ఒక ప్రాజెక్ట్ ఉండదు నారాయణపేటలో కానీ మక్తల్లో ఉండొచ్చు, అటు కొడంగల్లో నారాయణపేటకి ఇది ఒకటే ఆ, మక్తల్ నారాయణపేట కొడంగల్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది రావడం కూడా చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారికి మేము ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్తున్నా అది తక్కువనే. సో తప్పకుండా మా ప్రభుత్వం ఏదైతే ఉందో రైతుల కోసం ఆలోచించి ముందడుగులు వేస్తున్నందుకు మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.